చూడండి, ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. కిందటిసారి ఏదో మిస్ అయింది, ఈసారి మిస్ అవ్వకూడదు. ఓట్లన్నీ మనకే పడాలి.
5 ఏళ్ళకి ఒక్కసారి వచ్చే ఓటు మీకెందుకు వెయ్యాలి?
అదేంటి ముసలోడా అలా అంటావు? మేం పదవిలోకి వస్తే పెన్షన్ 4000 ఇస్తాం, రేషన్ ఇస్తాం.
వాలంటరీ వ్యవస్థ ద్వారా 3000 ఇంటికి తెచ్చి ఇస్తున్నారు. రేషన్ కూడా నేరుగా మా ఇంటికి వస్తుంది. ఇంకా మీరు చేసేదే ఉంది.
తల్లికి వందనం పేరున 15,000 ఇస్తాం.
అమ్మఒడి పేరున 15,000 రూపాయలు నేరుగా మా బ్యాంకు అకౌంట్లో పడుతున్నాయి.
రోడ్లు మన మండలం మొత్తం వేయిస్తాం.
మొన్ననే చెక్కు చెదరకుండా 4 తరాలు నిలిచిపోయేలా మా అబ్బయ్య చౌదరి మా ఊళ్ళన్నిటికీ రోడ్లు వేయించాడు. మళ్ళీ మీరేసేదేంటి?
రైతులకు అండగా ఉంటాం ముసలోడా.
రైతులకు అండగా ఉంటామని, రుణమాఫీ చేస్తామని మమ్మల్ని అప్పుల్లోకి దోసేశారు. మీరా మాకు తోడుగా ఉండేది?
అయినా రైతులకు అండగా రైతు భరోసా కేంద్రాలు ఉండనే ఉన్నాయిగా, మీరేం చేస్తారు ఇంకా?
మా ఓటు అబ్బయ్య చౌదరి గారికే వేస్తాం. ఆయన మమ్మల్ని సొంత కుటుంబంలో చూసుకుంటున్నారు.
జనాలందరూ ఎవరికి ఓటేయాలో క్లారిటీతో ఉన్నారు. ఇంకా మనం ఓట్లు అడగటం వేస్ట్ రా. పద, సైకిల్ తీసుకుని ఇంటికి పోదాం.
ఫ్యాను గుర్తుకి ఓటేసి మా అబ్బాయి చౌదరిని గెలిపించుకుంటాం.
మేం బాగుండాలంటే మా అబ్బయ్య చౌదరి రావాలి.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, denduluruను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.